కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు పాలనంతా పబ్లిసిటీ స్టంట్ తప్ప ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి తోడ్పాటు అందించదని, మోసపూరిత హామీలతో అందలం ఎక్కి నేడు అమాయక రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షులు, మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం వైసీపీ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం మీడియా ప్రచారాలపైన, మీడియా సంస్థలపైన ఆంక్షలు విధిస్తూ గొంతు నొక్కుతున్నారని ఆక్షేపించారు. ప్రతి కార్యకర్త సోషల్ మీడియా ద్వారా ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని, వైసీపీ ప్రభుత్వంలో ప్రతి పథకం ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి దోహదపడ్డాయని, నేడు కూటమి ప్రభుత్వం వాటిని నీరుగార్చి ప్రజా అభివృద్ధికి తూట్లు పొడుస్తుందని అన్నారు. కార్యక్రమంలో కాకినాడ జిల్లా పార్లమెంట్ పరిశీలకులు సూర్యనారాయణరాజు, వైసీపీ సీనియర్ యనమల కృష్ణుడు, రేలంగి రమణగౌడ్, అన్నవరపు శ్రీను, కోరుమిల్లి లలిత, పురుషోత్తం, గంగా భవానీ, రాయి మేరీ, మేరీ అవినాష్, నాగం గంగబాబు, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 5 సంవత్సరాలకే 62 ఇల్లు ఇస్తావు, నెలకు ఒక ఇల్లు ఇస్తావు, నువ్వు నీకు డబ్బు మటుకు ఎలా కొడుతున్నారంటే అహో అహో అని చెప్పేసి నీ మీడియాలోని లేకపోతే మీ సోషల్ మీడియాలోని విపరీతంగా కొట్టుకుంటున్నారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటివి ఏమీ తెలియదు. సుమారు 35 లక్షల మందికి ఇల్లు మంజూరు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్ ఫేజ్ లో 18 లక్షల మందికి ఇల్లు కట్టడానికి సిద్ధపడ్డాడు. ఇంచుమించులో రమారమి 12 లక్షల మందికి ఇల్లు కంప్లీట్ అయ్యాయి. కంప్లీట్ అవ్వాల్సిన 70%, 80%, 90% వర్క్ లో ఉన్నాయి. ఇంకొక 6 లక్షలు 7 లక్షలు ఉన్నాయి. ప్రజలు వల్ల సెకండ్ ఫేజ్ ఆగిపోయింది. ఊర్లే కట్టాడు ఆయన, ఊర్లే. తుని నియోజకవర్గంలో 20,000 ఇల్లు ఇచ్చాం. రాజుపేట లేఅవుట్ తుని టౌన్ కి 5,000 ఇల్లు ఇచ్చాం. 5,000 కాదు, సుమారు 2,30,000 రూపాయలు సహకారం కూడా జరిగింది వాళ్ళకి, స్థలం ఇవ్వడమే కాకుండా. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనం చేసింది మనం చెప్పుకోలేకపోయాం. రాష్ట్రంలో స్కూల్స్ కంప్లీట్ అయిన స్కూల్స్, ఫస్ట్ ఫేజ్ లో కంప్లీట్ అయిన స్కూల్స్, డిజిటల్ బోర్డు, 8, 9, 10వ తరగతి పిల్లలకి ట్యాబ్లెట్లు, ట్యాబ్లు, డిజిటల్ క్లాస్ రూమ్లు, పిల్లలకి బెంచ్లు, నాణ్యమైన ఆహారం, నాణ్యమైన ఆహారం చిక్కీలతో సహా పిల్లలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువులు, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువులు. అప్పుడు ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు? పిల్ల కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోతుందని చెప్పేసి మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. నేను చంద్రబాబు నాయుడుకి ఛాలెంజ్ చేస్తున్నాను, నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే పిల్లలకి ట్యాబ్లెట్లు తీసుకో, ట్యాబ్లు తీసుకో, డిజిటల్ క్లాస్ రూములు తీసుకో, పిల్లలకి ఎటువంటి ఆహార సౌకర్యాలు లేకుండా చేస్తావు. నీకు దమ్ముంటే ఇంగ్లీష్ మీడియం తీ చంద్రబాబు నాయుడు. జగన్ గారు ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ మీడియం నీకు చేతనైతే తీ. ఆ రోజు జగన్ గారు ఏదో తప్పు చేసినట్టు మాట్లాడే నువ్వు. పిల్లలకి ఇంగ్లీష్ లో చదువులు చదువు. ఈ రోజు 83% మంది పిల్లలు ఇంగ్లీష్ లో రాస్తున్నారు పరీక్షలు. అన్ని తీస్తాడు చంద్రబాబు నాయుడిని చెప్పించి కొడతారని. అందుకే ఇంగ్లీష్ మీడియం చచ్చాడని భయపడుతున్నాడు చంద్రబాబు నాయుడు. అభివృద్ధి కానీ మన కంటికి కనపడుతుంది. మన కంటికి ప్రతి ఊరు వెళ్తేనే మన కంటికి కనపడుతుంది. ఒక హాస్పిటల్ కనపడుతుంది, ఒక సచివాలయం కనపడుతుంది, ఒక రైతు భరోసా కేంద్రం కనపడుతుంది, ప్రతి గ్రామంలో కనపడుతుంది జగన్ గారు చేసిన అభివృద్ధి. మరి ఈ సంవత్సరంలో నువ్వేం చేసావు? ఈ 4 సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం, నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో, జగన్ గారు చేసింది ఏంటో. సోదరులారా, ఒక్కటి మడి గుర్తు చెప్తున్నాం, చాలా మంచి కార్యక్రమం. దయచేసి ప్రతి ఇంటికి వెళ్ళండి. నాయుడు పాలన ఈ బ్రౌజరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్యకర్తకు అందజేయబడుతుంది. ఈ బ్రౌజర్లు అవకాశం ఉంటే వాలంటీర్ల సహకారం కూడా తీసుకోండి, వాళ్ళ గ్రిప్ కూడా ఉంటది. అవకాశం ఉంటే, ఇష్టం ఉంటే, ఇష్టం లేకపోతే లేదు. తీసుకుని ఈ సంవత్సరంలో 2024 నుంచి 25 వరకు చంద్రబాబు నాయుడు వల్ల మీరు నష్టపోయింది ఎంత, లేదా చంద్రబాబు నాయుడు చేస్తే చేశాడని చెప్పా.